హాయ్ అండి, నేను అయితే మటన్ కీమా కర్రీ చేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు అయితే ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇప్పుడు అయితే ఎల్లుల్లిపాయలు కట్ చేసుకున్నాయి. ఇప్పుడు ఎగుతుంది కాబట్టి కొద్దిగా పుదీనా వస్తే కట్ చేసుకున్నది. ఒకసారి బాగా వేయటానికి ఒకసారి కలిపేసుకోవాలి. గ్రేవీ కోసం వస్తే ఆనియన్ అన్నది ఎక్కువ వేస్తాము. ఒక 10 నిమిషాలు ఉంచేసుకోవాలి మూత పెట్టి. అలాగే రెండు పచ్చిమిరపకాయలు కూడా. ఇప్పుడు వచ్చి మూత పెడుతున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగినాయి కాబట్టి మటన్ వస్తే కీమా అన్నది కడిగేసుకుని వేసేసుకుంటాం. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. కూర అయితే బాగా మగ్గిందండి. ఇప్పుడు దీంట్లో అయితే కారం, సాల్ట్ అన్నీ వేద్దాం. ఇప్పుడైతే నేను సాల్ట్ వేస్తున్నాను. ఒకసారి కలిపేసుకుని ఎప్పుడైనా సరే ఈ కొలతలు వచ్చేయాలి. ఇప్పుడు అయితే మనం తగినంత కారం వేసుకోవాలి. ఇప్పుడు నేను పసుపు వేస్తున్నాను. దీనికి దానికి వేసినప్పుడు కలిపేసుకోవాలి, ఎందుకంటే మనకి బాగా మాడుకోకుండా బాగా ఇది ముక్కలు కైమాకి బాగా పట్టుకుంటుంది. చూసారు కదా. ఇప్పుడైతే కొన్ని వాటర్ అన్నది వేస్తాను. ఇప్పుడైతే వాటర్ వేస్తున్నాను. లేకపోతే మనం వాటర్ వేయకుండా ఉల్లిపాయల్లో మగ్గనించితే కొంచెం వడియాలా గట్టిగా ఉంటుంది. ఇలా పడితే మనకి మాంసం అన్నది, కైమా అన్నది మెత్తగా అవుతుంది. ఇప్పుడు మూత పెట్టేస్తా. కూర అయితే బాగా అయిపోయిందండి, చూసారా. ఇప్పుడు అయితే గరం మసాలా అన్నది వేస్తాను. గరం మసాలా కొద్దిగానే వేస్తున్నాను, అంటే కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది. ఇప్పుడైతే కొత్తిమీర వేసి కానీ మంచి స్మెల్ వస్తుందండి చాలాను. ఈ వీడియో నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.